Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణానికి చెందిన ఐలేని మణికంఠేశ్వర్ రెడ్డి గ్రూప్ టూ ఫలితాలలో నూట మూడవ ర్యాంక్ సాధించడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ సంతోషం వ్యక్తం చేశారు. మణికంఠేశ్వర్ రెడ్డిని శాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు. పోటీ పరీక్షల్లో జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం ఇస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్లలో హుస్నాబాద్ ప్రాంతం నుండి నిరుద్యోగ యువతీ యువకులు ఎక్కువగా ఉద్యోగాలు సాధించాలని మంత్రి ఆకాంక్షించారు. నియోజకవర్గం నుండి చదువుకున్న యువతీ యువకులు ఉద్యోగాలు సాధించడంలో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు.
హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించిన మణికంఠేశ్వర రెడ్డి గారు గ్రూప్ టూలో ఉద్యోగం సంపాదించడం పట్ల చేస్తా ఉన్నా. ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు చదువుకోవడానికి ప్రభుత్వం తరఫున అనేక అవకాశాలు కల్పిస్తున్నాం. పోటీ పరీక్షల్లో కూడా అందరూ ఇంకా శ్రమపడి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా ఉద్యోగాలు పొందే అవకాశం హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఎక్కువ తీసుకోవాలని, అందుకు నేను శాసనసభ్యుడిగా అన్ని రకాలుగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నా అనే మాట కూడా తెలియజేస్తూ మణికంఠ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.